హలో అండి, welcome back to my channel. మా ఇంట్లో రథసప్తమి పూజ నేను ఏ విధంగా చేసుకున్నాను అనేది వీడియో అన్నమాట. అన్ని పూజల్లో ఉండదండి రథసప్తమి పూజ, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా ఇంట్రెస్ట్గా కూడా ఉంటుంది. పూజ చేయడం కుదరలేని వాళ్ళు కనీసం పూజ చేయడం చూసినా కూడా పూజ చేసిన ఫలితం వస్తుందని చెప్పి అంటారు. నాకైతే ఈ రథసప్తమి పూజ గురించి నో ఐడియా అండి. బిఫోర్ మ్యారేజ్, ఆఫ్టర్ మ్యారేజ్ మా అత్తయ్య గారు చేయడం చూసి నేర్చుకున్నాను అనమాట. ఇంక అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ రథసప్తమి పూజ చేసుకుంటానండి. చాలా అంటే చాలా మంచిదన్నమాట రథసప్తమి పూజ చేయటం అనేది. రథసప్తమి పూజ ప్రాసెస్ వచ్చేసరికి మనకి పొద్దు పొద్దున్నే స్నానము, మనం రథసప్తమి పూజ అప్పుడు చేసే స్నానం వేరేగా ఉంటుంది, ఉత్తర రోజుల్లో చేసే స్నానం వేరేగా ఉంటుంది అనమాట. నేను వీడియో ఫస్ట్ చూపించాను కదా, రథసప్తమి రోజు చక్ర స్నానాన్ని అయితే చెయ్యాలి. ఆ స్నానం వచ్చే చేసే విధానం ఏంటంటే తెల్ల జిల్లేడు ఆకులు ఉంటాయి కదా, వాటిని ఏడు ఆకులు అయితే తెచ్చుకుని ఏడు ప్రదేశాల్లో అయితే పెట్టాలన్నమాట. అంటే తల మీద, భుజాల మీద, పొట్ట మీద, మోకాళ్ళ మీద, కాళ్ళ మీద అన్నమాట పెట్టుకుని దాని మీద రేగిపండును పెట్టుకుని అప్పుడు దాని మీద నుంచి పడే విధంగా చన్నీటి స్నానాన్ని అయితే చెయ్యాలన్నమాట. సూర్యకిరణాలు మన శరీరం మీద, అంటే సూర్య వెలుగు మన శరీరం మీద పడినప్పుడు ఈ స్నానం చెయ్యాలి. దీన్నే చక్కెర స్నానం అంటారు. ఈ స్నానం చాలా అంటే చాలా మంచిదండి. ఈ స్నానం చేయడం వచ్చే ఫలితం ఏంటంటే అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే తొలగిపోయి ఆరోగ్యం వస్తుంది. అలాగే స్కిన్ ఎలర్జీలు, చర్మ వ్యాధులు ఏమన్నా ఉంటే తొలగిపోయి చర్మం కాంతివంతంగా అందంగా తయారవుతుంది అనమాట. ప్రతి సంవత్సరము కూడా ఈ చక్ర స్నానం చెయ్యాలని చెప్పి అంటారు ఈ రథసప్తమి రోజు. మనం పూజ చేసినా చెయ్యకపోయినా అన్నది పక్కన పెడితే గనక ఖచ్చితంగా ఈ స్నానాన్ని అయితే ఆచరించాలన్నమాట. మనకు అనారోగ్యంతో బాధపడే వాళ్ళంట ఈ స్నానం ఆచరిస్తే వాళ్ళకున్న అనారోగ్యము తొలగిపోతుందంటండి, ఆరోగ్యం వస్తుందంట. ఇంకా ప్రాసెస్ అంతా కూడా ఇది ఆరు బయటే ఉంటుందండి పూజ అంతా. ఇంకా చక్ర స్నానం అయితే చేసేసి ఇంకా పూజ చేసుకునే చోటన చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి పద్మము అలాగే రథము ముగ్గును అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే పూజ తులసికోట దగ్గరే చేసుకుంటానండి. ఈ వరకు నేను డాబా పైన పెట్టి చేసుకునేదాన్ని. ఇంకా సూర్యుడు వెలుక్కి అలాగే ఈ పిడకల వేడికి అసలు ఉండలేకపోతున్నాను అనమాట. ఇంకా తర్వాత ఒక త్రీ ఇయర్స్ నుంచి మటుకి తులసికోట దగ్గరే చేసుకుంటున్నాను. ఈ రోజు నుంచి ఇంకా సూర్యుడు వెలుగు ఎక్కువ అవుతుందండి, ఎందుకంటే తన ప్రయాణాన్ని ఉత్తరాయణం వైపు తిప్పుతాడనమాట సూర్యుడు. ఇంకా అందుకనే ఇంక ఈ పట్టుకా నుంచి మనకి చలి తగ్గుకుంటూ వస్తుంది, ఎండలు ముదురుతూ వస్తాయి అన్నమాట. ఎండలు పెరుగుతూ వస్తాయి, చలి తగ్గిపోయి ఇంకా వేసవకాలం అయితే వచ్చేస్తుంది. ఇంకా ఆవు పిడకలతో చేసిన పిడకల మీద మనం ఈ పాలునైతే పొంగించాలన్నమాట. అన్నీ అక్కడికక్కడే చెయ్యాలి. ఇదే సూర్యనారాయణకి పెట్టే ప్రసాదం అనమాట. సూర్యుడికి పెట్టే ప్రసాదం. మనము విత్తడి గిన్నె తీసుకుని పసుపు రాసి బొట్లు పెట్టి ఆవు పాలు వేసి ఆ పాలు అయితే పొంగించాలన్నమాట.
మూడు సార్లు పాలు పొంగాక ఇంకా బియ్యం వేసి పరమాన్నం అయితే వండాలండి. అన్నిట్లకంటే కష్టమైన పని నాకైతే ఇదే అన్నమాట. నాకు రథసప్తమి పూజ ముందు నుంచి నాకు బెంగ వచ్చేస్తుంది అనమాట, అమ్మో ఎలా పొంగుతాయో ఏంటో అని చెప్పి. ఎలాగైతే ఎట్టకేలకి బాగానే పొంగినాయండి. మనం దగ్గరుండి చూసుకోవాలన్నమాట, లేకపోతే కనుక పాలగిన్నె తిరగబడిపోతుంది. దగ్గరుండి చూసుకుని పాలు పొంగాక దాంట్లో బియ్యం వేసేసి ఇంకా మిగిలిన పని చూసుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ ఎర్ర చందనాన్ని తీస్తున్నానండి. ఎర్ర చందనం బొమ్మ నుంచి ఎర్ర చందనాన్ని తీస్తున్నాను. మనకి ఈ ఈ యొక్క సూర్యుడి పూజలో ఏంటంటే ఎర్రటి పుష్పాలు, ఎర్ర చందనము, అలాగే ఎర్రటి అక్షంతలతో అయితే సూర్యుడిని పూజించాలన్నమాట. అందుకనే ఎర్ర చందనం అయితే తీసాను. తర్వాత వచ్చేసరికి ఒక పళ్ళెం తీసుకుని ఆ పళ్ళెంలో ఏడు జిల్లేడు ఆకులను అయితే పెట్టుకోవాలన్నమాట. మనకి ఈ పూజలో మెయిన్ మెయిన్ కావాల్సినవి ఏంటంటే జిల్లేడాకులు, అలాగే చిక్కుడాకులు, తెల్ల జిల్లేడు పువ్వులు, చిక్కుడు పువ్వులు, చిక్కుడు కాయలు, చెరుగ్గడ, రేగిపండు. ఇవి మట్టికి మెయిన్ ఉండాల్సిన వస్తువులు అనమాట. ఖచ్చితంగా ఇవి ఉండాల్సిందే. తర్వాత ఒక పళ్ళెంలో ఏడు జిల్లేడు ఆకులను పెట్టుకుని దాని మీద రథాన్ని అయితే వేస్తున్నానండి. రథం వేసి రథంలో అప్పుడు సూర్యుడు బొమ్మనైతే వెయ్యాలన్నమాట. వరిపిండితో అయితే చెయ్యాలి. మనకి సూర్యుడు రథం అండి ఒక చక్రమే వెయ్యాలి. సూర్యరథానికి ఒక చక్రమే ఉంటుందంట. మిగిలిన రథాలకి మనం రెండు చక్రాలు వేస్తాం కదా, కానీ సూర్యరథానికి ఒక చక్రమే వెయ్యాలి. సూర్యరథానికి మిగిలిన రథాలకి ఉండే తేడా అది ఒకటే అనమాట. సూర్యరథానికి ఒక చక్రమే వెయ్యాలి. ఇంకొక చక్రం వేసి దానిలోన పసుపు కుంకుమతో చక్కగా సూర్యుడి బొమ్మనైతే గీయాలన్నమాట. గీసి మందార పువ్వులతో మంచిగా అలంకరించి పక్కన పెట్టాను. తర్వాత ఏడు చిక్కుడుకాయలతో అయితే రథం చెయ్యాలి. రథానికి కూడా ఎన్ని చిక్కుడుకాయలు పడితే అన్ని చిక్కుడుకాయలు కాదండి, ఏడు చిక్కుడుకాయలనే ఉపయోగిస్తాను నేనైతేను. ఏడు చిక్కుడుకాయలతో చక్కగా అందంగా రథాన్ని అయితే చేసుకోవాలి. ఖచ్చితంగా రథ రథం కూడా మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. పూజ అయిపోయాక రెండు మూడు సార్లు అటు ఇటు తిప్పుతాం, ఆ రథాన్ని లాగాలన్నమాట. తర్వాత ఇంక ఇవన్నీ చేసుకునేసరికి పరమాన్నం కూడా దగ్గరికి అయిపోయింది. ఇంకా దీంట్లో బెల్లాన్ని అయితే వేస్తున్నాను. మనం దీనికి గట్టి యూజ్ చేయకూడదండి, గట్టి పెట్టకూడదు. ఓన్లీ చెరుగ్గడతోనే ఈ ప్రసాదం అనేది తిప్పాలన్నమాట. అలాగే ప్రసాదం చేసే బౌల్ వచ్చేసేసరికి మనకి ఇత్తడి గిన్నె అయితే ఈ గిన్నె ఉండాలన్నమాట. ఒకవేళ ఇత్తడి గిన్నె లేకపోతే గనక రాగి కానీ సేవండి కానీ యూజ్ చేయ చేయొచ్చు. లేకపోతే స్టీల్ మట్టికి అసలు ఉపయోగించకూడదు అనమాట అండి. ఆ గిన్నె కూడా మనం నేను రథసప్తమికి అంటూ ఒక సపరేట్ గిన్నె ఉంటుంది. మనం ఉత్తు రోజుల్లో ఉండే గిన్నెల్లో అయితే ఈ ప్రసాదం అనేది చేయకూడదు. నాకు ఇత్తడి గిన్నె సపరేట్గా రథసప్తమి రోజు ప్రసాదం చేసే గిన్నె సపరేట్గా పెట్టుకుంటాను నేను. తర్వాత ఇంకా అయిపోయాక ఇంక పూజకు సంబంధించినవన్నీ సర్దుతున్నాను. ఏడు చిక్కుడాకులు అయితే పెడుతున్నానండి. మామూలుగా మనం ఏ దేవుడికన్నా పూజ చేసుకుంటే అరిటాకులో ప్రసాదం పెడతాము, లేదా పళ్ళెంలో పెడతాము. కానీ ఈ సూర్యుడు పూజకు మట్టికి ఏడు ఆకులలో పెట్టాలన్నమాట. అది కూడా చిక్కుడు ఆకులలో పెట్టాలి. చిక్కుడు ఆకులన్నీ ఏడుగా ఇలా వరుసగా పెట్టుకుని దాంట్లో మనం వండిన పరమాన్నం, ఒక రేగిపండు, ఒక చెరుకు ముక్క, ఈ విధంగా ఏడు ఆకుల్లో అన్నిటిలోని సమానంగా పెట్టుకొచ్చేయాలన్నమాట. మనం ఈ పరమాన్నంలో ఏంటంటేనండి డ్రై ఫ్రూట్స్ కానీ జీడిపప్పులు, బాదం పప్పులు అలాంటివి ఏమీ వేయకూడదు. సగ్గుబియ్యం కూడా వేయకూడదు. ఎందుకంటే సూర్యుడికి పళ్ళు లేవంటండి, పళ్ళు ఉండవంట. మనం అన్నీ వేస్తే కనుక ఆయనకి తినడానికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకే పరమాన్నం మెత్తగా ఓన్లీ బెల్లము పాలు బియ్యంతోనే వండాలన్నమాట. మనకి వరక పూర్వం చెప్పేవారు పెద్దవాళ్ళు ఏంటంటే సూర్యుడికి ఎదురుగుండా పళ్ళు తోముకోకూడదు, సూర్యుడు ఉదయించక ముందే పళ్ళు తోమేసుకోవాలి, బ్రష్ చేసేయాలి అని చెప్పి అనేవారు. దానికి కారణం ఇదేనమాట. మరి సూర్యుడికి పళ్ళు ఉండవు కదా, ఆయన ముందెళ్ళి మనం బ్రష్ చేసామనుకోండి, అదిగో నాకు పళ్ళు లేవని నువ్వు నన్ను ఎక్కిరిస్తావా అని చెప్పి ఆయనకి కోపం వస్తుందని చెప్పి ఆ విధంగా అనేవారటండి. పెద్దవాళ్ళు ఏం చెప్పినా సరే దాని వెనకాల ఏదో ఒక కారణం అయితే ఉంటుంది అదనమాట. అందుకనే మనం కూడా ఆయనకి తినడానికి వీలుగా ఉండే ప్రసాదాలే పెట్టాలి. ఇంక నేనైతే అన్ని పూజకి అన్నీ అరేంజ్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ వినాయకుడి పూజ అయితే చేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు వినాయకుడిని చేసుకుని ఎదురుగుండా పెట్టి పసుపు వినాయకుడి పూజ చేసేసుకున్న తర్వాత అప్పుడు ప్రసాదాలన్నీ పెట్టేశాక అప్పుడు దీపాన్ని అయితే వెలిగిస్తున్నాను నేను. ప్రసాదాలన్నీ పెట్టేసి అన్నీ వీలుగా అనమాట తాంబూలం అన్నీ పెట్టేసుకుని అప్పుడు దీపం పెట్టుకుని అప్పుడు పూజ కంటిన్యూ చేస్తారనమాట. ఎందుకంటే మళ్ళీ పూజ మధ్యలోనే ఇవన్నీ తీయాలంటే కనుక కొంచెం కంగారు కంగారుగా ఉంటుంది, పూజ మధ్యలో డిస్టర్బెన్స్ కింద ఉంటుంది. అందుకే అన్నీ అరేంజ్ చేసేసుకుని అప్పుడు దీపం వెలిగించుకుని పూజ స్టార్ట్ చేసుకుని తర్వాత సూర్యాష్ట అష్టకం ఉంటుంది కదా, సూర్యాష్టకం చదువుకుని తాంబూలం పెట్టుకుని ధూపదీప నైవేద్యాలు చూపించుకుని హారతి అయితే ఇస్తానన్నమాట. ఇదండి ప్రాసెస్ అంతా. ఈ వరకు పుస్తకాలు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలో, మంత్రాలు ఎలా చదవాలా, అష్టోత్తరం ఎలా చదవాలా అని చెప్పి ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు మొబైల్ ఫోన్ ఉంది కదా, చక్కగా గూగుల్లోకి వెళ్ళి సూర్యాష్టకం అంటే కనుక వచ్చేసి నూట ఎనిమిది నామాలు చక్కగా ఎర్ర చందనం తక్షింతలు కలిపాం కదా, ఎర్ర టక్షింతలు, వాటితో అయితే ఈ యొక్క నూట ఎనిమిది నామాలు చదివేసుకుని చక్కగాని హారతి అయితే ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. చాలా మంచిదండి రథసప్తమి పూజ చేయడం వల్ల వచ్చే ఫలితం ఏంటో తెలుసా? ఆరోగ్యము, ఏ దీర్ఘాయువు, అలాగే జాతక దోషాలన్నీ తొలగిపోయి గ్రహ దోషాలన్నీ తొలగిపోయి విజయాన్ని అయితే చేకూరుస్తాడంటండి సూర్యనారాయణ మూర్తి. మీ అందరికీ కూడా ఆ స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను.